హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai baba pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, నీ కల తప్పకుండా నెరవేరబోతుంది. అది ఎప్పుడో కాదు, ఈ సందేశం పూర్తయ్యేలోపే నువ్వు ఒక ఊహించినటువంటి అద్భుతమైనటువంటి శుభవార్తను, నువ్వు ఇన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్నటువంటి నీ కల తప్పకుండా నెరవేరుతుంది. పూర్తిగా ఈ సందేశాన్ని ఆలకిస్తావని అనుకుంటున్నానని బాబాగారు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. ఎందుకు ఇలాంటి సందేశాన్ని అందించాలనుకుంటున్నారనేది ఆయన మాటల ద్వారా విందాము. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి ఒక లైక్ కొట్టి సాయి భక్తులకు షేర్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ సమస్యలు ఏమైనా బాబాగారికి చెప్పుకోండి. ఆ బాబాగారు కంపల్సరీగా మన కోరికలు నెరవేరుస్తాడు. ఇక బాబాగారి సందేశంలో బాబాగారు ఏం చెప్పబోతున్నాడో చూద్దామండి. మీ కల తప్పకుండా నెరవేరబోతుంది. పూర్తి విశ్వాసం ఉంటే నేను చెప్పిన సందేశం అన్నీ ఆలకిస్తావని అనుకుంటున్నాను. ఎన్నాళ్ళ నుంచో ఎన్నో రకాల సమస్యతో బాధపడుతున్నావు. ఏదైనా ఒక నిర్ణయానికి కట్టుబడి నీవు ఉండాలని అనుకుంటావు. కానీ నీవు కనుక ఉంటే దారి ఎలా ఉన్నా గమ్యాన్ని చేరుకునే దిశలో నువ్వు ఉండాలి తల్లి. శ్రమ నీ ఆయుధమైతే విజయం నీకు బానిసగా మారుతుంది. కారణం లేని కార్యం భగవంతుడు ఎప్పుడు చేయడు కదా. బాహ్య దృష్టితో చూసినంత వరకు భగవంతుడి యొక్క చర్యలు మీ భావమునకు విరుద్ధంగానే కనిపించినప్పటికీ మీ యొక్క అంతర్దృష్టితో చూసినప్పుడు మాత్రమే అవి సత్య రూపంలో ధరిస్తాయి. భగవంతుడు తనను నమ్మిన వారిని ఎప్పుడు పతనం కానివ్వడు. ఆయన చర్యలు మనం ఎప్పుడూ కూడా లోక దృష్టితో చూడకూడదు. ఆయన గుణాతీతుడు కనుక గుణాతీతమైన దృష్టితోనే మనం చూస్తూనే ఉండాలి. శిక్షించైనా సరే రక్షించడమే ఆయన యొక్క ముఖ్య ఉద్దేశం. ఎప్పుడు కూడా దిగులు చెందవద్దు, ఎవరు లేరని బాధపడొద్దు. ఈ సాయి తన బిడ్డలను అనవసరంగా శిక్షించడు. సముద్రుడు కోపించి కోపంతో భూమిని ముంచడు కదా. ప్రకృతి విజృంభించి విజృంభించి సర్వము నాశనం చేయదు. ఆ విధంగానే నేను మిమ్మల్ని ఎప్పుడు కూడా కోపగించుకోను. ఎవరైనా నిన్ను బాధ పెడితే తిరిగి వాళ్ళకి బాధ కలగాలని కోరుకోవద్దు. ఒక నవ్వు నవ్వి దూరంగా ఉంటే చాలు. ఎందుకంటే నువ్వు వేసే శిక్ష తాత్కాలికమైనది, పైవాడు వేసే శిక్ష శాశ్వతమైనదని గుర్తుంచుకో. మీరు ఈ పవిత్ర గ్రంథాలను ప్రతినిత్యం పారాయణం చేస్తున్నారు, కానీ మీ మనసు నన్ను మురికిని విడవలేదు, మనసులోని వికారాలు తొలగలేదు. డబ్బు ఇచ్చి బజారులో ఇలాంటి పుస్తకాలు చాలా కొనుక్కోవచ్చు, కానీ మంచి మనుషులు మాత్రం ఎప్పటికీ కూడా దొరకరు కదా. అందుకే మనము ఎవరైనా సరే మనుషులను అర్థం చేసుకునేటువంటి గుణం ఉండాలి.
ఎవరిని ఎప్పుడు కూడా బాధ పెట్టకూడదు. నా బిడ్డలను నేను కాకపోతే ఇంకెవరు రక్షిస్తారు? ఈ ప్రపంచంలో అందరూ నా బిడ్డలే. ఏ కారణం చేతనైనా నా మీద ద్వేషం పెంచుకున్నా నాకు ఎవరి మీద ఎలాంటి ద్వేషం అనేది ఎప్పటికీ ఉండదు. నీ జీవితం ప్రశాంతంగా ఉండాలి అంటే రెండే రెండు దారులు. నీ యొక్క సమస్యను ఇతరులకు చెప్పకూడదు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా. అలాగే ఇతరుల సమస్యలను కూడా నువ్వు తలదూర్చకూడదు. మరి ఈ రెండింటిని గుర్తుపెట్టుకో, తప్పకుండా నీ జీవితం చక్కబడుతుంది. సమస్య అనేది ఎప్పుడూ కఠినంగా ఉండదు, సులభంగానూ ఉండదు. అది కేవలం మన దృక్పథంతో మాత్రమే ఉంటుంది. సమస్య కేవలం మన ముందు ఉండే ఒక సాధారణ సంఘటన. దాన్ని సరైన రీతిలో అర్థం చేసుకోలేక కఠినంగా మలుచుకునేదే మనమే. నాకు నువ్వేమిచ్చావు బాబా అని నువ్వు నన్ను నిలదీస్తావు కదా. కానీ మరి నీవు నీ తోటి వారికి ఎవరికైనా ఏదైనా నువ్వు చేయగలిగిన చిన్నపాటి సహాయమైన చేశావా? లేకపోతే ఎవరి కోసమైనా త్యాగం చేశావా? ఒక్కసారి నువ్వు నువ్వు ప్రశ్నించుకో. అప్పుడు నువ్వు వేసే ప్రశ్న మారుతుంది. నీ దాన గుణమే, నువ్వు చేసే త్యాగమే ఎప్పుడు నిన్ను ఆపదలో ఉండి కాపాడేది. నా దృష్టి ఎల్లప్పుడూ నన్ను ప్రేమించే వారి అందే ప్రసరిస్తుంది. నీవేం చేస్తున్నావు, నీవు ఎక్కడ ఉన్నా, నీవు చేసే ప్రతి పని కూడా నేను ఎప్పుడు కూడా కనిపెట్టుకొని ఉంటాను. ఆ విషయాన్ని నువ్వు గుర్తుంచుకుంటే చాలు. ఎవరు నన్ను ధ్యానించినా, నా నామమును స్మరించిన, నా లీలలు కీర్తించిన నా అనుభవము పొందగలుగుతారు. సకల కర్మలు విడిపోతాయి. ఎల్లవేళలా నేను వారి చెంతనే ఉండి వారిని కాపాడుకుంటాను. నీవు కనుక ఎప్పుడు ఎక్కడున్నా కష్టం కలిగినప్పుడు వెంటనే సంకల్పం చెప్పుకొని నా యొక్క సచ్చరిత్ర పారాయణం చేయి. నీవు పడుతున్న కష్టం నుండి బయటపడతావు. అలాగే నీకు అన్నింటిలో విజయం తప్పకుండా సిద్ధిస్తుంది. కుండలు వేరైనా మట్టి ఒకటే కదా. అలాగే నగలు వేరైనా బంగారము ఒకటే. అలానే దేరహాలు వేరైనా పరమాత్మ ఒకటే. అది తెలుసుకున్న వాడే నిజమైన జ్ఞానిగా పిలువబడతాడు. ప్రతి ఒక్కడు అందరూ సమానంగానే ఉండాలి. కుల మత భేద పేద ధనిక అనే భేదాలను ఎప్పుడు కూడా చూపించుకోకుండా మానవులంతా ఒకటే, సర్వే జన సుఖినో భవంతు అనే విధానంగా మన జీవితాన్ని మనం కొనసాగించాలి. అందరూ జనాలు అందరూ ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలని మనం అనుకోవాలి. ఈ భూమి పైన జీవించే ప్రతి జీవి కూడా ఏ జీవికి హాని కలగకుండా చూసుకోవాలి. ప్రతి ఒక్కరూ ఏదో ఒక పాపకర్మలు చేసేసి గంగలో స్నానం చేస్తే ఆ కర్మలన్నీ పోతాయని భ్రమపడతారు. అవి ఎప్పటికీ పోవు. ఎవరి కర్మ వారు అనుభవించక తప్పదు. అందుకే కర్మలు చేయడంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అది మంచిదైనా చెడ్డదైనా.
జరిగిన దాని గురించి ఎప్పుడు కూడా చింతించకు. ఎందుకంటే మనకు జరిగే మంచి మనకు ఆనందాన్ని ఇస్తే, జరిగిన చెడు అనుభవాన్ని ఇస్తుంది. ఎప్పుడు పొందనిది నీకు కావాలంటే నువ్వు ఎప్పుడు చేయని కృషి తప్పకుండా చేయాలి. మరి ఈ కష్ట సుఖాలన్నిటికీ మూల కారణం నీ మనసే. అది కానీ మీరు అదుపు చేసుకొనగలిగితే ప్రపంచంలో జయించాలంటూ ఏదీ ఉండదు. కష్టపడిన వారికి మాత్రమే కష్టం విలువ ఎలా తెలుస్తుందో, అలాగే భగవంతుడు నమ్మిన వారికి దేవుడు విలువ తెలుస్తుంది. ఎన్ని కష్టములు వచ్చినా ధైర్యంగా నిలబడి మనస వాచ కర్మన ఆ దైవాన్ని గనక నమ్మితే నీ కష్టాలన్నీ కూడా వాటంతలవే తీరిపోతాయి. నీవు కోరుకున్న మంచి పేరును, జీవితంలో మంచి ఉన్నతి, నీ కుటుంబానికి ఆనందంలో నీవు అనుకున్నట్టుగానే అన్నీ జరిగి నీకు ధనలాభం కూడా కలుగుతుంది. అన్నిటినీ స్వీకరించడానికి సిద్ధంగా ఉండు. సర్వ ప్రాణుల రూపంలో సంచరించే నన్ను గుర్తించి ఆ గుర్తింపుతో ఎవరైతే నడుచుకుంటారో వారు నాకెంతో ఆప్తులవుతారు. వారే నాకు ఎంతో ఇష్టమైన వారు కూడా. మనుషులందరూ నవ్వుతూ పాపాలు చేస్తారు. ఏడుస్తూ చేసిన పాపానికి ఫలితాలను అనుభవిస్తారు. ఎంత కాలానికైనా సరే చేసిన మంచి చెడులకు ఫలితం అనుభవించక తప్పదు. ఎవరు నన్ను ఏ రూపంలో ఆరాధిస్తారో ఆ రూపంలో నీకు నేను దర్శనమిస్తానని చాలాసార్లు చెప్పాను కదా. మీరు ఏ దేవతామూర్తిని ఆరాధించినా నన్ను ఆరాధించిన దానితోటే సమానం. ఈ విశాల విశ్వంలో మీరు ఎక్కడున్నా నేను మీతోటే ఉంటాను. మీ హృదయమే నా నివాసం. మీ సప్త సముద్రాలను అవతల ఉన్న నా అనుగ్రహ దృష్టి మీ మీదే ఉంటుంది. నా సమయం బాగోలేదని ఎప్పుడు బాధపడుతూ కూర్చుంటే ఎలా చెప్పు? దేవుడు ప్రతి ఒక్కరికి ఒక సమయం తప్పకుండా ఇస్తాడు. కానీ నీవు చాలాసార్లు నీకు వచ్చిన సమయాన్ని నీవు నీ చేతులారా వృధా చేసుకున్నావు. కనుకనే మళ్ళీ తిరిగి ఆ సమయం పొందే వరకు నీవు ఖచ్చితంగా ఓర్పుతో వేచి ఉండాల్సిందే. అంతేకాని బాధపడుతూ కూర్చుంటే ప్రయోజనం ఏమీ ఉండదు. ఏ పనినైనా సరే నువ్వు చేసే ముందు ఒకటికి రెండు సార్లు నిన్ను నువ్వు ఒకసారి ప్రశ్నించుకున్నావంటే నువ్వు చేసేది మంచా చెడా అనే సమాధానం నీకు తప్పకుండా తెలుస్తుంది. నీకు దూరమైన బంధం త్వరలో నిన్ను చేరబోతుంది. నీ మనస్సు పడే కలత తీరబోతుంది. ఒక గురువారం రోజున ఒక్కరికైనా అన్నదానం చేసి అరటి పండ్లు ఎవరికైనా దానం చేయి. నీకంతా కూడా మంచి జరుగుతుంది. మీరు దేనికి ఆందోళన చెందకండి. నాకు ఆ పని జరగలేదు, ఈ పని జరగలేదు అంటూ ఏదో అయిపోయింది అన్న గందరగోళాన్ని ముందుగా వదిలి ధైర్యంగా ముందుకు అడుగు వేయండి.
ఏదో అయిపోయింది అన్న గందరగోళాన్ని ముందుగా వదిలేసి ధైర్యంగా ముందడుగు వేయండి. నేను మీ వెన్నంటే ఉండి మీకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మిమ్మల్ని ముందుకు నడిపిస్తూనే ఉంటాను. మీకున్న మనస్స వాత్సల్యం వలన ఇదంతా మదన తల్లి. నీ గుండెను కుదురు చేసుకుంటే అన్ని పరిస్థితులు వారికవే చక్కబడతాయి. నీకు ప్రయాణాల ద్వారా ఎన్నో కొత్త విషయాలు కూడా తెలుస్తాయి. నీ తండ్రి తాతల కాలం నుంచి ఆచరించబడుతున్న వస్తు ధార్మిక కార్యక్రమాలు ఇప్పుడు నువ్వు జరగటం లేదు. వాటిని పునరుద్ధరించు. తద్వారా జరగవలసిన శుభకార్యాలన్నీ కూడా నెరవేరుతాయి. నాతో ఉన్నవారు ఎప్పుడు కష్టాలను ఎదుర్కోరు. మీరు చేసే చర్యలే మీ భవిష్యత్తుకి కారణమవుతాయి. గురువు మార్గాన్ని మాత్రమే చూపుతారు, కానీ ఆ మార్గంలో నడవాల్సింది మరెవరో కాదు, మీరే కదా. మీ చేతుల్లో ఉన్నది కేవలం ప్రయత్నం మాత్రమే. ఫలితం భగవంతుడి చేతిలో ఉంటుంది. నువ్వు నీ ప్రయత్నంలో విజయం సాధించినా లేదా భగవంతుడి యొక్క నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఎల్లప్పుడూ విశ్వాసంతో ప్రయత్నం చేయండి. ఫలితాన్ని దేవుడిపై వదిలేయండి. తప్పకుండా విజయాన్ని పొందగలవు. కాస్త ఓపికతో ఉన్నావంటే అన్నీ నువ్వు అనుకున్నట్టుగా జరుగుతాయి. అప్పుడు మాత్రమే నువ్వు ఒక గొప్ప స్థాయికి చేరుకోగలవు. అందుకే నా బిడ్డలకు ఓపిక అనేది చాలా అవసరం. సర్వవ్యాప్తి అయిన గురువే దైవం. గురువు యొక్క గొప్పతనం తెలిసిన వారు ధన్యులు. ఏమైనా కానీ గురువును అంటిపెట్టుకొని ఎల్లప్పుడూ స్థిరంగా ఉండు. సద్గురువు యొక్క కృపా వీక్షణం మనకు ఆనందాన్ని ప్రసాదిస్తుందని గుర్తుపెట్టుకో. ఎప్పుడు కూడా దిగులు చెందవద్దు. ఎవరు నీతో ఉన్నా లేకున్నా ఈ సాయి ఉన్నాడని ధైర్యాన్ని తెచ్చుకుంటూ ఉండు. ఎంత పెద్ద సమస్య అయినా సరే దైవ స్మరణతో పరిష్కారం దొరుకుతుంది. భక్తి అనే సరళమైన మార్గంలో నడవండి. దేవుడిని ఆశ్రయించు. కష్టాలు ఎప్పటికీ కూడా నష్టం చేయవు. వాటిని ఓర్పుతో ఎదుర్కొంటే అవే నీ బలమవుతాయి. నేను నీతో ఉన్నానని నీకు తెలుసు కదా. అడుగడుగునా నిన్ను కాపాడుతూ ఉన్నానని నీకు తెలుసు. కానీ ఏదో ఒక తెలియని భయం నీకు మనశ్శాంతి లేకుండా చేస్తుంది. ఆ ఒక్కటి మాత్రం నిజం. నేను నీతో ఉండగా నీకు ఎటువంటి హాని జరగదు. ఈ ద్వారకామాయి తల్లి నిన్ను కంటికి రెప్పలాగా కాపాడుతుంది. మీరు ఏదైనా విషయం గురించి నన్ను ప్రార్థించేటప్పుడు ఓర్పు మరియు విశ్వాసం కలిగి ఉండాలని గుర్తుంచుకోండి. నేను మిమ్మల్ని తీవ్ర స్థాయిలో పరీక్షిస్తాను, కానీ నేను మిమ్మల్ని ఎప్పుడూ విడిచిపెట్టను.
ఎప్పుడు కూడా సంతోషంగా ఉండండి. జీవితంలో ప్రతి ఒక్కరికి కష్టం అంటూ వస్తుంది. కష్టం తర్వాత వచ్చే సంతోషం చాలా ఆనందాన్ని ఇస్తుంది. నీ ప్రస్తుత పరిస్థితి నాకంతా కూడా తెలుసు. నేను నిన్ను మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నానమ్మా. నేను నిన్ను తప్పకుండా పైకి తీసుకొస్తాలే. నీకు నేను కొండంత బలాన్ని చేకూరుస్తాను. నేను నిన్ను రక్షిస్తాను మరియు ఓదార్పుని ఇస్తాను. ఇది అకస్మాత్తుగా నేను చెప్పేది కాదు కదా. మీరు అగ్రస్థానంలోనే రాబోతున్నారు. మీ జీవితంలో జరిగే అద్భుతమైన మార్పుల కోసం సిద్ధంగా ఉండండి. నేను మిమ్మల్ని ఎలా మర్చిపోగలను? మీరంతా నా బిడ్డలే కదా. నా బిడ్డల కోసం నేను ఎల్లప్పుడూ పగలు రాత్రి అనే భేదం లేకుండా మీకు చేయవలసిన మంచి గురించి ఆలోచిస్తూ ఉంటాను. మీ భారమంతా కూడా మోయడానికి ఎప్పుడు ఇక్కడ మీ పక్కనే ఉంటాను. మీరు చింతించాల్సిన పని లేదు. నేను మీ సమస్యలన్నింటినీ కూడా ఖచ్చితంగా పరిష్కరిస్తాను. మీరు చేయాల్సిందల్లా నాపై నమ్మకంగా ఓర్పుగా ఉండడమే. మీరు పుట్టిన దగ్గర నుండి కూడా పడుతున్న కష్టం కంటే కూడా ఇప్పుడు వచ్చిన కష్టం పెద్దదేమీ కాదు కదా. కొంచెం ఓపికగా ఉండు. నీ పనేదో నీకు సరిగ్గా చేసుకుంటూ వెళ్ళావంటే తప్పకుండా నువ్వు వెళ్ళే దారిలో గొప్ప విజయాన్ని సాధిస్తావు. నువ్వు ఎప్పుడు కూడా గతం గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు? నీకు ఏం జరిగిందో నాకు తెలుసు. ఆ బాధ నుండి నేను దూరం చేయడానికి నేను నీ కోసం ఏం చేస్తున్నానో చూడు. నీకు ఒక కొత్త జీవితం ఇవ్వడానికి ఇది అంతా కూడా సిద్ధం చేశాను. కాబట్టి నీకు ఒక కొత్త జీవితం ఇవ్వడానికి ఇదంతా చేస్తున్నాను. చీకటి నుండి లేచి నీ కోసం దీపం వెలిగించుకో తల్లి. ఏదైనా నువ్వు చేసే విధానంలోనే ఉంటుంది. మంచి మనసుతో గనక చేస్తే నీకంతా మంచి కనబడుతుంది. అదే గనక చెడు మనసుతో చూస్తే చెడు కనబడుతుంది. దృష్టి లోపం ఉంటే సరి చేసుకోవచ్చు. మనసులోనే లోపం ఉంటే ఎప్పటికీ సరి చేసుకోలేము. నలుగురు ఏమనుకుంటున్నారో అనేది నీకు అనవసరం కదా. ఎదుటివారి మాటలు పట్టించుకొని బాధపడుతూ కూర్చొని నీకున్న కొద్దిపాటి సమయాన్ని కూడా నేను వృధా చేసుకోకు. నీకు తోచిన మంచి పని ఏంటో నువ్వు చేసుకుంటూ ముందుకు వెళ్ళిపో. నీవేంటో నీకు తెలిసినప్పుడు ప్రతి ఒక్కరి దగ్గర నిరూపించుకోవాల్సిన అవసరం నీకు లేదు కదా. ఎదురు దెబ్బ తగిలినప్పుడు తొందరపడవద్దు. కాసేపు ఆగి బాగా ఆలోచించు. జీవితం నేర్పడానికి ప్రయత్నిస్తూ ఉంటుందని గ్రహించు. మళ్ళీ తిరిగి అదే తిరిగి దెబ్బ తొందరపడి మాటి మాటికి తగిలించుకుంటున్నావు ఎందుకని? అలా చూస్తూ ఉంటే ఎలా చెప్పు? ఏదైనా సరి చేయాలి కదా. ఒకసారి మనకు దెబ్బ తగలడం మొదలవుతే ఆ దెబ్బను ఎలా తప్పించుకోవాలి, ఆ బాధ నుంచి ఎలా బయటపడాలి, ఆ కష్టం నుంచి ఎలా తొలగించుకోవాలని ఆలోచించాలి తప్ప అక్కడే కూర్చొని ఎక్కడ వేసిన గొంగడి అక్కడలాగా చేసుకునే జీవితం అలాగే ఉండిపోతుంది. మరి దారిలో అడ్డు వేస్తే ప్రయాణం ఆపకుండా ఏ విధంగా అయితే మనం నడిచే పద్ధతిని మార్చుకుంటామో అలాగే నువ్వు చేసే ప్రతి పనిలో నీకు అడ్డంకులు వస్తే ఆపాల్సింది నీ ప్రయత్నాన్ని కాదు, నువ్వు ప్రయత్నించే విధానాన్ని మార్చుకుంటే నీకు విజయం సిద్ధిస్తుంది. జీవితంలో మీరు ఒకటి కోల్పోయారు అంటే అది మీ నుండి దూరం అయినట్టు కాదు, అంతకన్నా గొప్పది ఏదో మీ ముందుకు రాబోతున్నదని భగవంతుడు ఎప్పుడు మీకు హామీ ఇస్తాడు, హాని మాత్రం చేయడు. మీ శ్రేయస్సు కోసం ఏది మంచిదో అదే చేస్తాడు. ఎవరు మీకు ఇవ్వలేదు, విలువ ఇవ్వలేదు అని నలుగురిలో చులకనగా మాట్లాడారని బాధపడి వాళ్ళను దూరం చేసుకోవాల్సిన పని లేదు. ఎవరు ఏ విధంగా ఎదుటి వారిని బాధపెట్టినా ఏదో ఒక రోజు తప్పకుండా మూల్యం చెల్లించుకోవాల్సిందే. కర్మకు ప్రతిఫలం అనుభవించాల్సిందే. నీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ నీ వాళ్ళే అని మోసపోవద్దు. ఒకసారి వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడి చూడు, వాళ్ళ అసలు మనస్తత్వం నీకు బయటపడుతుంది. నేను చెప్పింది బాగా గుర్తుపెట్టుకో. ఎవరికైనా సరే తమ వరకు వచ్చినప్పుడు మాత్రమే ఎదుటి మనిషి పడుతున్న బాధ విలువ తెలుస్తుంది. అప్పటి వరకు ఎదుటి వారి బాధ చులకనగా కనిపిస్తుంది. అందుకే అనుభవమే మనిషికి గుణపాఠం నేర్పిస్తుంది. దేవుడు నీకు కష్టాలను ఇచ్చేది నిన్ను బాధ పెట్టడానికి కాదు. ఎంతోమంది నీతో పాటు నిజాయితీగా ఉన్నారు, ఎంతోమంది నీతో నటిస్తున్నారు అనేది నీకు తెలియజేయడానికి మాత్రమే. ఈ ప్రపంచంలో ఏది శాశ్వతం కాదు కదా. అలాంటప్పుడు నిన్ను నువ్వు ఒత్తిడికి గురి చేసుకొని ఎందుకు బాధపడుతున్నావు? రోజంతా కూడా కూర్చొని నీ భారమంతా కూడా నాపై వేసి ముందుకు సాగితే నీకు మంచి జరుగుతుంది కదా. సమయం, ఆరోగ్యం, బంధం వీటిపై నువ్వు ఏదైనా రాసి ఉండదు కదా. అది కోల్పోయినప్పుడు మాత్రమే వాటి యొక్క విలువ మనకు తెలుస్తుంది. అందుకే సమయాన్ని వినియోగించుకోవాలి, ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి, బంధాన్ని నిలబెట్టుకోవాలి. ఎవరిని ఎంత నమ్మాలో అంతే నమ్ము. మనల్నే కదా అని అధిక నమ్మితే నిన్ను మోసం చేసి రుచి చూపించి మరీ నీ జీవితంలోకి కోలుకోలేని అతి పెద్ద దెబ్బ చూపిస్తే తీస్తారు. అందుకే ఎవరితోనైనా సరే చాలా జాగ్రత్తగా ఉండాలి. అతిగా ఆలోచించి నీ మనస్సును బాధ పెట్టుకోవద్దు. నీ వెంట నేనున్నాను, నీకు ఏమీ చెడు జరగనివ్వను. మంచి రోజులు రాబోతున్నాయి, కాస్త సహనాన్ని వహించు, అలా అధైర్యపడవద్దు. నీ కంట కన్నీరు రాకుండా నేను చూస్తాను, కాస్త ఓపిక పట్టి చూడు. నీలోని చెడు గుణాలన్నీ కూడా వదిలేసి నిన్ను ఈ లోకంలో ఎంత కిందకు లాగాలని ఎవరైనా సరే ప్రయత్నించినా నువ్వు చేసే పుణ్యం వలన నువ్వు నమ్ముకున్న నీ దైవం ఎప్పుడు నీ చేయిని వదిలిపెట్టదు, నిన్ను రక్షిస్తూనే ఉంటారు. ఎట్టకేలకు సమయం ఆసన్నమైంది. నీకు ఒక మంచి శుభవార్త అందబోతుంది. సంతోషకరమైన రోజులు చూడడానికి సిద్ధంగా ఉండు. నేను నీపై ఆనందాన్ని కురిపించబోతున్నాను, వరాల జల్లులో చూపించబోతున్నాను. నీ సంకల్పం చాలా గొప్పది. నువ్వు సంకల్పించిన గడియలు కూడా మంచివే. ఇక మీకు ఎక్కడ ఎదురులేదు. అతి త్వరలోనే నీవు కోరుకున్నది నీ ముందర తప్పకుండా ఉంటుంది. ఇక అధైర్యాన్ని వదిలేసి ధైర్యం వెనకాల పరుగులు పెట్టు. అన్నీ కూడా దానాల కన్నా అన్నదానం చాలా గొప్పది కదా. ఆకలితో ఉన్నవారికి పట్టెడన్నం పెడితే నీకు భగవంతుడు అన్న వస్త్రాలకు ఎలాంటి లోటు లేకుండా చూసుకుంటాడు. ఎవరైతే నా నామాన్ని ప్రేమతో స్మరిస్తారో, నాకు పెట్టకున్నా ఏది కూడా తినరో వారికి కోరికలను నేను తప్పకుండా నెరవేరుస్తాను. వారి భక్తికి 1000 రేట్లు పెంపొందిస్తాను కూడా.
ఎప్పుడు కూడా ఇక ఇన్ని కష్టాలను అనుభవించావు, ఇక నుండి ఎలాంటి బాధలు నీకు జీవితంలో ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటుంది. జీవితంలో అనుభవించిన కష్టాలన్నీ కూడా వదిలేసాయి. ఇప్పటి నుంచి నీకు సంతోష బాటలను తప్పకుండా చూడబోతున్నావు. ఆనందంగా సంతోషంగా ఉండండి. ఇక ఎవరిని కూడా ఎప్పుడు కూడా బాధ పెట్టాలనే ప్రయత్నం చేయవద్దు. గత కొంతకాలంగా ఏం చేసినా కలిసి రావట్లేదు. ఇంట్లో మనశ్శాంతి లేదు కదా, ఇంట్లో కలహాలన్నీ బాధపడుతున్నావు. నీ ఇష్టదైవాన్ని నమ్ముకో, నీకంతా కూడా మంచి జరుగుతుంది. నేను చెప్పిన ప్రతి మాట కూడా గుర్తుపెట్టుకొని మసులుకో. జీవితంలో ఎలాంటి లోటు లేకుండా ఆనందంగా సంతోషంగా నీ జీవితాన్ని నువ్వు తప్పకుండా గడుపుతావు. ప్రతి ఒక్కరిని కూడా విషయానికి నువ్వు బాధపడవద్దు. నాకు ఎవరు లేదని అనుమానం పెట్టుకోవద్దు. ఈ సాయి నీతో ఉండగా నీకు ఎవరు ఉన్నా లేకపోయినా ఇంకెవరికి ఎవరు కావాలో చెప్పు. ఈ రోజుల్లో భక్తి అనేది ఎలా ఉందంటే, ఏదైనా ఒక కోరిక తీరిస్తేనే భగవంతుడు ఉన్నాడని, కోరిక తీర్చలేకపోతే అసలు భగవంతుడే కాదని ఎలా పడితే అలా నిందలు వేస్తూ దూషిస్తున్నారు. ఏది మంచి జరగదు, ఏది చెడో భగవంతుడికే కదా అన్నీ తెలిసేది. మీ కోరికలన్నీ తీరిస్తే భగవంతుడు, కోరిక తీర్చకపోతే భగవంతుడు కాదు. ఇలాంటి భక్తి భగవంతుడు ఎప్పటికి కూడా మెచ్చడు. అసలు భక్తి అనేది ఏ విధంగా ఉండాలో హనుమంతుడిని చూసి మనం నేర్చుకోవాలి. నీ కల తప్పకుండా నెరవేరబోతుంది. ఇక నీ ఎదురు చూపులు ఫలించి నీ ఆనందానికి సంతోషానికి నువ్వు అడుగులు వేయబోతున్నావు. సో బాబాగారు అయితే మంచి సందేశాన్ని అయితే ఈరోజు మనకు చెప్పడానికైతే మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చారు కదండి. అయితే మన బాధల నుండి కష్టం నుంచి ఎలా తొలగించుకోవాలి అని ఆలోచించాలి తప్ప అక్కడే కూర్చొని ఎక్కడే గొంగులు వేసి అక్కడే వేసుకొని కూర్చుంటే జీవితం అలాగే ఉంటుంది. మరి దారిలో అడ్డు వేస్తే ప్రయాణం ఆపకుండా ఏ విధంగా అయితే మనం నడిచే పద్ధతిని మార్చుకుంటామో, అలాగే నువ్వు చేసే ప్రతి పనిలో నీకు అడ్డంకులు వస్తే ఆపాల్సింది నీ ప్రయత్నాన్ని కాదు, నువ్వు ప్రయత్నించే విధానాన్ని మార్చుకుంటే నీకు విజయం సిద్ధిస్తుంది. జీవితంలో మీరు ఒక్కటి కోల్పోయారు అంటే అది మీ నుండి దూరమైనట్టు కాదు, అంతకన్నా గొప్పదేదో మీ ముందుకు రాబోతుందని భగవంతుడు ఎప్పుడు మీకు హామీస్తాడు.